ఫిల్ చేయాలి, దాన్ని నలుగురిని ఇన్స్పైర్ చేయాలి అన్నదే పాయింట్. అయితే ఒక 2 years back ఒక బ్రాండ్ మేనేజర్ వచ్చాడండి మా దగ్గరికి. వచ్చి ఇలా మాదొక పలానా యాప్ ఉంది, మీరు ప్రమోట్ చేయాలి అనేసి అన్నారు. ఏ యాప్ ఇది అనేసి అని అడిగా. ఏముంది ఇది మామూలుగా బెట్టింగ్ యాప్ లాంటిదే, మీకు తెలుసా క్రికెటర్ డేవిడ్ వార్నర్ తెలుసా, మహేంద్ర సింగ్ ధోని తెలుసా, ఇలా చాలా ఈ టైప్లో వీళ్ళందరూ ప్రమోట్ చేస్తున్నారు అనేసి అన్నారు. మీకు ఆ క్లిప్స్ కూడా పంపించాను, ఒకసారి చూడండి కుదిరితే. Thank you. మీకు ఆ క్లిప్స్ కూడా ఎంతమంది అయితే ఇండియాలో ఎంతమంది పెద్ద పెద్ద ఫిలిం స్టార్స్ ఉన్నారో అందరివి కూడా ప్రమోషన్స్ ఉన్నాయండి. ఎన్ని యాప్స్ ఉన్నాయో ప్రతి యాప్కి ఒక పెద్ద స్టార్ ఉన్నాడు హీరోగా. వాళ్ళందరిది చూపించి మీరు చేయండి అన్నట్టే అన్నారు. వీళ్ళందరూ చేస్తున్నారా, అయితే ఇదే అనేసి నేను యూట్యూబ్లో ఫోన్ చేశానండి. మా యూట్యూబ్కి యాడ్ మేనేజర్ ఉంటాడు. ఫోన్ చేసి ఇలా పర్టికులర్ యాప్ ఒకటి ఉంది, వింటున్నారండి, ఇలా పర్టికులర్ ఒక యాప్ ఒకటి ఉంది, దీన్ని మనం ప్రమోట్ చేయొచ్చా, ఏదో గేమింగ్ బెట్టింగు అంటున్నారు, ఇది నాకు పెద్ద ఐడియా లేదు, మీరు ఏమైనా చెప్పచ్చా అనేసి, చెప్పగలరు కదా అనేసి మీకు చేశానంటే యూట్యూబ్లో సెర్చ్ చేయమన్నారండి. దానికి సంబంధించిన యాడ్స్ ఏమైనా ఉన్నాయా, వాళ్ళు ఆన్లైన్లో యాడ్స్ వేస్తున్నారా అనేసి అన్నారు. సెర్చ్ చేసాం, యాడ్స్ ఉన్నాయి, ఉన్నాయి అనేసి అంటే, అయితే దానికి గూగుల్ యాడ్ సర్టిఫికెట్ ఉన్నట్టే మీరు చేయొచ్చు అనేసి అన్నారు. ఓహో అలానా అనేసి అన్నారు. ఒకవేళ గూగుల్ యాడ్ సర్టిఫికెట్ లేకపోతే దానికి కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది అనేసి అన్నారు. ఓకే, గూగుల్ యాడ్ సర్టిఫికెట్ ఉంది, వాళ్ళు GST కడుతున్నారు, ఇది ప్రాపర్ లీగల్గా ఉంది, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ప్రమోట్ చేస్తున్నారు, సూపర్ స్టార్స్, మీరు వీడియో ప్లే చేయొచ్చు, అయ్యా పెద్ద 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 సూపర్ స్టార్స్ చేస్తున్నారు, ఆహా అలానా అనేసి ఇది చేసాం.
యా వీడియో ప్లే చేస్తున్నారండి.
ఇంకొకటి అండి, దానికి ముందు మేము చాలా చేసాం, చాలా మంచి పనులు చేసాం. అప్పటికి మాకు ఒక పబ్లిక్లో ఇమేజ్ వచ్చింది. ఇది first time barber shop video నుంచి స్టార్ట్ అయింది. ఆ వీడియో అయిపోయిన మూమెంట్ మధ్యలో వస్తే ఇలా చేయొచ్చు కదా, మీకు డబ్బులు వస్తే ఇంకొంచెం పెద్దగా చేయొచ్చు అంటే, మేము ఈ పెద్ద పెద్ద సెలబ్రిటీసు, ఇన్ని వందల కోట్ల ఆస్తులు ఉన్న సెలబ్రిటీసు ఎందుకు చేయడానికి ముందుకు వచ్చారో తెలియదు కానీ అండి, ఆ సమయంలో మేము అది ఎందుకు చేయడానికి ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఈ మంచి పనిని ఇంకొంచెం పెద్దగా చేయగలం, ఇది ఒక యాడ్. ఇప్పుడు ఒక క్రియేటర్కైనా ఎవరికైనా రెండే రెండే అండి, యూట్యూబ్లోంచి వచ్చిన రెవెన్యూ, అడ్వర్టైజర్స్. ఈ అడ్వర్టైజర్స్ లీగల్గా ఉన్నప్పుడు, ఇండియాలో ఓపెన్ అవుతున్నప్పుడు, దానికి పక్కగా వాళ్ళు ట్యాక్సులు ఇవి కడుతున్నట్టు చూపిస్తున్నప్పుడు, నేనెవరిని జడ్జ్ చేయడానికి అన్నది అప్పటికి ఇంత ఇంత ఇప్పుడిప్పుడు దీని గురించి ఇది వచ్చింది. ఈ టీం ఈ మధ్యకాలంలో టెలిగ్రామ్లో కూడా ఎవరో ఏదో ఒక స్కామ్ జరుగుతున్నారంట, ఎక్కడో పర్టికులర్ ముంబైలో కూడా అరెస్ట్ చేశారంట. ఇక్కడ కూడా దాని గురించి ఎంక్వైరీ పెట్టమనండి.
ఇప్పుడు మీరు టెలిగ్రామ్లో ఉన్నారని రవి చెప్తున్నారు.
ఇప్పుడు అదే అంటున్నానండి, టెలిగ్రామ్లో మేము లేము, మాకు టెలిగ్రామ్ ఛానలే లేదు.
టెలిగ్రామ్లో మాఫియా.
ఈరోజు ఈ మొన్న నిన్న నేను తెలుసుకున్నాక నేను ఆశ్చర్యపడ్డా, టెలిగ్రామ్లో 70,000 మంది ఫాలోవర్స్ ఉన్నాయన రోజుకి 14 లక్షలు సంపాదిస్తున్నాడట.
నాకు 3 కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో 1,30,00,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు.
యూట్యూబ్లో.
మేము అటువంటివి చేయలేదు, కాకపోతే ఒకరు చేశారని పదే పదే చెడు ప్రచారం, అదొక పర్సనల్ టార్గెటింగ్, దాని వెనకాతలు కూడా కొంతమంది ఉండి చేయిస్తున్నారు అన్నది మాకు తెలిసింది. లేనిపోని ఆరోపణలని ఇలా పర్టికులర్ అమ్మాయిలని ఇదని అదని ఇదని ఏవేవో ఏవేవో
అంటే వ్యక్తిగత అంశాలు నేను మాట్లాడనండి, ఎవరేం చేసినా. ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు అంటే మీ మధ్య కాదు కాదు, ఎవరైనా ఇద్దరు మేజర్ల మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటే మాకెందుకు, అది అనైతికం, మనం మోరల్ పోలీసింగ్ చేయలేం.
అంటే నేను లేదు లేదు అవును, కానీ నేను అంటుంది ఏంటి,
బట్ బెట్టింగ్ యాప్స్ మీరు ప్రమోట్ చేయడం వల్ల అనేక కొంపలు కొల్లేరు అవుతున్నాయని ఒకటి.
కరెక్ట్, లేదు లేదు అదే నేను అంటున్నా కరెక్ట్. ఇలా చెప్పి ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్పి నన్ను డీఫేమ్ చేయడానికి నేను ఇది చేస్తున్నాను. నేను ఇది కూడా ఈ విషయాలు కూడా అమ్మాయిలు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, బెట్టింగ్ యాప్తో సమస్య ఉన్నోడు బెట్టింగ్ యాప్ గురించే మాట్లాడాలి. ఈ పర్టిక్యులర్ పాయింట్స్ ఇలాగా ఎంత ఇది వాళ్ళ స్టాఫ్కి 20 బ్యాంక్ అకౌంట్లు ఉంటారు, ఇది అది ఇది అది, ఆ అమ్మాయిలతో సంబంధాలు ఉన్నాయి, అమ్మాయిలకి ఎంత ఇచ్చారు, ఏంటండి ఇవన్నీ? అంటే బెట్టింగ్ యాప్ సమస్య ఉన్నోడికి ఇవన్నీ ఏంటి నాకు అర్థం కావట్లే. ఓకే, నేను ఇంకొకటి తెలియక అడుగుతా, ఏ ఉద్దేశంలో ఒక మనిషికి 20 బ్యాంక్ అకౌంట్లు అంటున్నారు? ఏదైనా ఒక పాన్ కార్డు కిందే ఉంటుంది ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా.
యా
అప్పుడు 20 ఉంటే ఏంటి, 100 ఉంటే ఏంటి?
ట్రూ.
లాజిక్లెస్ అది. కానీ జనాల్లో వదిలేసరికి ఆహా 20 బ్యాంక్ అకౌంట్లా ఆహా అని మీరు నమ్ముతారో లేదో, ఈ పర్సనల్ టార్గెటింగ్ వెనకాతల చాలా పెద్ద ఎజెండా ఉంది.
ఏముంటుందని మీ ఉద్దేశం?
ఏముందన్నది మీకు క్లియర్గా చెప్తా. అది ఆ సినిమా చాలా పెద్దది ఉంది, దాని గురించి మనం ఫర్దర్
సినిమా అంటే మీరు ఏదో ఒక సినిమా కూడా చేశారు, ముంచేశారు మీరు అని కూడా రవి అన్నారు వాళ్ళని.
అదే ఏ విధంగా ముంచేసామంటున్నారట, డైరెక్షన్ బాగాలేదు ముంచేసారు అనేసి అన్నారు. మీరు చూసారా సార్ అది?
టీజర్ బాగుంది
నా డైరెక్షన్లో ఏమైనా పొరపాట్లు ఉన్నట్టు మీకు ఏమైనా అనిపించిందా?
సినిమా ఏమైంది? అది టీజర్ వచ్చింది, చాలా సెన్సేషన్ అయింది.
ఆ సెన్సేషన్ అయింది, ఎంతోమంది ఇష్టపడ్డారు, దానికి డైరెక్షన్ తప్పులయ్యి ముంచేసామంటాం మనం. అంటే నేను చెప్తుంది చూడండి, ఎలిగేషన్స్ ఎలాగేస్తున్నారు. బెట్టింగ్ యాప్ అంటున్నాడు, ముంచేసాం. మీకు ఎవరైనా క్లియర్గా అది చూస్తే, అది చాలా పెద్ద సినిమా, మీకు అది తర్వాత నేను చూపిస్తా దాని గురించి ఏంటి మ్యాటర్ ఏంటి అన్నది
ఇప్పుడు ఆ సినిమా తర్వాత చెప్తారా? మీ దగ్గర ఫుల్ ఎవిడెన్స్లు ఉన్నాయి.
కంప్లీట్గా.
ఓకే.
ఆల్మోస్ట్ ఒక 10 హార్డ్ డిస్క్లు ఉంటాయి మీకు, అది తర్వాత డిస్కస్ చేద్దాం, ఏది ఎక్కడికి పోదు. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఆరోపణలన్నీ వేసి హర్ష సాయి వల్ల ఇంత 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 ఇంత, మీరు నమ్ముతారు లేదు, ఈ రోజు వరకు నేను ఒక బెట్టింగ్ యాడ్ చేసినట్టు కూడా ఎవరికి తెలియదండి. నా 2 సంవత్సరాల క్రితం అది పట్టుకొని వచ్చి ఇది అది ఇది అది ఇది అది అనేసి అనేసరికి జనాలు కూడా అది నిజమేమో అని అనుకోవచ్చు. కానీ నిజానికి మేము ఏం చేయలేదండి. మాకు లీగలైజ్డ్గా ఇలా ఈ పర్టికులర్ యాప్ మేము ఎప్పుడు మేము ఒక వీడియోని 3 నెలలు 4 నెలలు కష్టపడి చేస్తామండి. తప్పు ఏమైనా అయితే వీడియో స్ట్రైక్ పడిపోయి పోతుంది. నేను ఆ రిస్క్ ఎందుకు చేస్తాను? అన్ని నెలలు రాత్రి పగలు కష్టపడి మానుకొని ఒక స్ఫూర్తిని ఇది చేయడానికి, అది కూడా నేను చేశాడు అర్థమయ్యి అర్థం కాలేనట్టు ఉంటుంది. మీరు గమనిస్తే ధోని, కోహ్లీ, నెక్స్ట్ అభిషేక్ బచ్చన్, హృతిక్ రోషన్, వీళ్ళందరూ మాకన్నా 10 రెట్లు ఫాలోయింగ్ ఉన్నవాళ్ళు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రూల్స్ ఉంటాయి అంటున్నారు. ఏ నేను ధోనీని అభిమానించట్లేదా? ఆంధ్రాలో ఉన్నాను, ధోని చెప్పింది నా మీద ప్రభావం పడదా?
Yeah
మీకు అభిమాన నటులు వీళ్ళల్లో చాలామంది ఉంటారు.
yeah yeah
మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, ఏ వాళ్ళు చెప్పింది మీరు విని ఆడరా? ఆడతారా? ఆడరా? ఆడరంటే మరి ఏం చెప్పలేం.
yeah
మరి వాళ్ళందరూ ఓపెన్గా, అంత పెద్ద స్టార్స్ ఓపెన్గా చేయగలుగుతున్నారంటే అదేమనుకోవాలి? లీగల్ అనుకోవాలా, ఇల్లీగల్ అనుకోవాలా? ఇప్పుడు ధోని అంటే నాకు అభిమానం అండి. ఇప్పుడు ఆయన యాప్ చేశారన్నారు, నాకు ఆయన ఒక యాప్ చేశారనేసి అన్నారు.
ధోని అంటే నాకు కూడా ఇష్టమే, బట్ ఆయన చేయమంటే చేయను.
ఆ ధోని చేశారనేసి మరి అది ఇల్లీగల్ అనుకుంటామా? సరే, క్రికెట్లోనే బెట్టింగ్ జరుగుతుంది కదా. ధోని లాంటి స్టార్ ప్రమోట్ చేస్తే మరి క్రికెట్ ఫ్యాన్స్ అందరూ ఆయన్నే కదా చూస్తారు, మరి ఇంకెంతమంది ఆడతారు అనాలి?
అంటే రవి చెప్పేది ఏంటంటే, సరే ధోని కోహ్లీ వాళ్ళు చెప్పారు, కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఇండియా అంతా ఒకటే ఉంటాయి, బట్ తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ అనేది బ్యాన్ చేశారు. బెట్టింగ్ అనేది మీరు తెలుగు వాళ్ళు అవి చేస్తున్నారు అనేది అతను ఆరోపణ.
నేను అదే అంటున్నానండి, తెలుగు రాష్ట్రంలో బెట్టింగ్ యాప్స్ బ్యాన్ అయితే ఇక్కడ తెలుగు వాళ్ళు ఎలా ఆడగలుగుతున్నారు?